ఖమ్మం జిల్లా కల్లూరులో వైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు పశుమర్తి చంద్రరావు ఆధ్వర్యంలో రాష్ట వ్యవసాయ చేనేత సహకార శాఖ మాచుడు తుమ్మల నాగేశ్వరరావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని రాష్ట కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయకుమార్ ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రులు తుమ్మల జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు టిటిడి కళ్యాణ మండపంలో తిరువూరి శంకర్ నేత్ర వైద్యాలయం వారిచే అన్ని రకాల కంటి జబ్బులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉమ్మడి రాష్టంలో ఎన్నో అభివృద్ది కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆయన సేవల్ని కొనియాడారు あ、ね、なた、言うと。 ఇక మన ప్రీత మా నాయకులు తుమ్మ యాజ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు కల్లూరు మండలంలో దాదాపు ముప్పై ఒక్క పంచాయతీ ఉంది నలభై ఐదు గ్రామాలు ఉన్నాయి మొత్తం గ్రామాలన్ని కూడా మేము మైక్ అనౌన్స్ చేసి నేత్రాలకి సంబంధించిన వ్యాధులు ఉన్నా కూడా మరి డాక్టర్ గారు తిరువురు నుంచి వచ్చారు వారు శంకర వైద్యశాల వారు కూడా మాకు హామీ ఇచ్చి మేము చూస్తామని చెప్పారు దాని సందర్భంగా మేము ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో పోయి తెలియపరిచి ఈరోజు దాదాపు రెండు వందల యాభై మంది మరి బాధితులు వచ్చారు వాళ్ళందరూ కూడా టెస్ట్ చేసి వాళ్ళ కళజోళ్ళు కావాలంట కలజోళ్లు మందులతో తగ్గితే మందులు తప్పితే ఆపరేషన్ అంటే ఆపరేషన్ ఆపరేషన్ అంటే జనరల్ గా ఎనిమిది నుంచి పదివేలు తీసుకుంటారు అటు బయట కానీ డాక్టర్ గారు రెండు వేలతో చేస్తానన్నారు మనకి కళదోళ్ళు కూడా పన్నెండు వందలు పదిహేను వందలు అయింది అంటున్నారు కానీ నాలుగు వందల రూపాయలకి కళ్ళతో ఇస్తాకి ఇష్టపడ్డారు ఆయన కాబట్టి వీళ్ళందరూ కూడా ముందుగా ఇలా పని రోజులు కావడం వల్ల ఇంకా తక్కువ మంది అంటున్నారు ఇలా అందరూ కూడా వ్యవసాయ పనులు ఉన్నారు కాబట్టి మరి రెండు వందల యాభై మంది పేషెంట్లు వచ్చారు దానికి దయానంద్ గారు డాక్టర్ గారు ద్వారా మేము ఓపెన్ చేసుకోవడం జరిగింది వారు ఇప్పుడే ఓపెన్ చేసి వెళ్ళారు మరి సారికి కూడా చాలా ఇదిగా ఉండండి ఎందుకంటే డాక్టర్ గారు మంచి కోఆపరేట్ చేస్తారు దీనికి అదే రకంగా మరి తుమ్మల గారి గురించి మీకు చెప్పక్కర్లా మన జిల్లాలే కానీ మండలం కానీ రాష్ట్రంలో కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కానీ ఏ పని ఏ బజార్కి వెళ్ళినా కూడా ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా ఏ గ్రామాల్లో ఇంకా కానీ కరెంటు కానీ మంచినీళ్ళు కానీ ఏది ఇచ్చినా కూడా తొమ్మిదిగారు టైంలో తొమ్మిదిగారు చేసిన జరిగింది కాబట్టి వారికి ఇప్పుడు అప్పుడు కూడా భగవంతుడు చల్లగా చూడాలని ఎట్లాంటి జన్మదినాల్లో ఇంకెన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఉన్నత పదవులు చేయాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటామండి

అభివృద్ధి పథకంలో ఉంపుతున్నట్లు అంటే ఈ వ్యవసాయ శాఖ బద్రి గారు మరి మన రెడీ వార్తలెంట్లో వ్యవసాయ పరంగా కానీ వృద్ధపరంగా అనేక విషయాలు కూడా మనం అనేకమైన అభివృద్ధి నిర్వహించిన ప్రధానకు ఈ రోజు మనం గద్దకి శుభాకాశం చేయజేసినట్టు ఆయన